హాయ్ వ్యూవర్స్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. సో ఈరోజు మన ప్రయాణం బెంగళూరు ట్రిప్ వేసుకున్నాము. సరదాగా ఫ్రెండ్స్ కలిపి మొత్తం కలిపి ఆరుగురం అయితే స్టార్ట్ అయిపోతున్నాం. కందుకూరు TO Bengaluru 450 kilometers just only. ఇప్పుడు కరెక్ట్గా టైం వచ్చేసరికి 8 అయింది. 8 గంటలకు స్టార్ట్ అయిపోయాము. మార్నింగ్ 4 కల్లా మనం బెంగళూరు రీచ్ అయిపోవాలి. సో మన జర్నీలో మన కారు వచ్చేసేసరికి ఫోర్డ్ ఫియస్టా మంది కారు. మొత్తం కలిపి ఆరుగురము. ఒకటి వచ్చేసేసరికి కడపలో పిక్ చేసుకోవాలి వాడిని, మిగతా ఐదుగురు కందుకూరు నుంచి స్టార్ట్ అయిపోతున్నాం అనమాట. సో ఎలా ఉంటుంది ఈరోజు మన జర్నీ, బెంగళూరులో ఎక్కడ ఏ ఏ ప్లేసెస్ బాగుంటాయి, మేము ఎక్కడెక్కడికి వెళ్తాము, మొత్తం చూసేయడానికి మీరు సిద్ధంగా ఉండండి.
A few moments later.
కొట్టకుండా పడుతుంది, ఒక నిమిషం ఆగు. అయినా రికార్డింగ్ చేయమాక అప్పుడే.
మొదలెట్టాలమ్మా మరి.
వాడు వీడియో తీసుకుంటున్నారా?
లైట్లు ఏంట్రా?
రే రే బస్సు రా, నువ్వు చూసి పోనీరా నా తొక్కలో వీడియో.
చరణ్ గారికి గుండె ఆగిపోయింది ఇప్పుడు.
అరే కాదురా, బతుకుంటే 100 వీడియోలు తీసుకోవచ్చురా.
ఎవరు ఒంటి మీద గీత పడినా ఒప్పుకుంటా, చరణ్ మీద గీత పడితే నరుకుతా.
రే
వద్దు. సుభాష్
రే కాముండండి రా.
సుభాష్ కానీ చరణ్ హాయ్ చెప్పురా.
హాయ్.
ఇగో వీడి పేరు చరణ్, వెనకాల కిరణ్, బాలా, ప్రవీణ్, మొత్తం కలిపి ఐదుగురం.
ఎవరు ఒంటి మీద గీత పడినా ఒప్పుకుంటాను రా, చరణ్ మీద
మొత్తం కలిపి ఐదుగురం.
రే బస్సు రా, నువ్వు చూడరా నాయనా.
ఘాటు పడిందంటే నరుకుతా ఒక్కొక్కరిని అందరినీ.
ఏ కాదురా, దిగేది ఎవరికి అందులోకి?
ఎవరు ఉన్నారుగా, నువ్వే సన్నగా ఉంది నువ్వేగా.
కాదురా, అది పంచంటే అలా ఉండాలి.
ఎవరా ప్రవీణ్ హాయ్ చెప్పురా ఇటు.
Hi guys.
Hi
బూత్ మాట్లాడు, ఎడిట్ చేయడి, లేకపోతే బీపేసేదానికి
అని ఏమంటావా?
అని. నా ఆగనా, నా ఆగనా.
రాదా ఆగనా?
ఆగనా.
కందుకూరు దాటకుండానే వద్దన్నా.
కందుకూరు దారికి ముందు ఏదైనా పర్లేదురా, అందరూ ఏడే ఉంటారు మన వాళ్ళు, అందరూ వచ్చేస్తారు.
ఎస్, అందరూ వచ్చేస్తారు.
సో మొత్తం కలిపి ఐదుగురు కలిసి బెంగళూరు స్టార్ట్ అయిపోయాం అనమాట. ఇప్పుడు ఎంత అయిందిరా? 9 అయింది టైము.
9 కాదు, 8:30.
8:30 అయింది కరెక్ట్ గా. మార్నింగ్ 4 కల్లా బెంగళూరులో దింపేస్తా వీళ్ళందరినీ.
కాదు,
బెంగళూరు కాదమ్మా,
నంది హిల్స్, బెంగళూరు కాదు నంది హిల్స్ 4 కల్లా. ఫస్ట్ ప్లాన్ వచ్చేసరికి నంది హిల్స్, తర్వాత 11 AM కి వండర్లా, ఫుల్ డే సాటర్డే మొత్తం వచ్చేసరికి మొత్తం వండర్లా నేనే. ఆ తర్వాత నైట్ ఏదైనా పబ్కి వెళ్ళాలంటున్నాడు మన చరణ్ బాయ్.
ఏయ్ యో యో
ఎస్, సో మీరు కూడా మీ గ్యాంగ్ ఎక్కడికైనా వెళ్తా ఉండండి, అప్పుడే బాగా చిల్లుగా ఉంటుంది లైఫ్ లో.
యా,
అంటే మనకు ఒక రోజు కావాలి. ఆ రోజు
వద్దు వద్దు, 100 మినిట్స్ వద్దు, స్లో స్లో.
3 hours later.
వాళ్ళే.
సో మొత్తానికి కడప అయితే రీచ్ అయిపోయాము.
ఎస్,
మొత్తం నలుగురు, ఒకటేమో వికెట్ డౌన్ అయిపోయింది. ఇప్పుడు టైం ఎంత అయిందిరా? ఒకటా?
టైం 12:07.
12:07, 12 అయింది కరెక్ట్ గా. మనం కరెక్ట్ గా కందుకూరులో 8:30 ఆ టైంలో స్టార్ట్ అయిపోయాము.
కరెక్ట్గా 12 కాదు.
మధ్యలో చిన్న బ్రేక్ ఒకటి అరగంట సేపు తగిలింది. ఆ తర్వాత ఇప్పుడు 12 కల్లా అంటే 4 అవర్స్లో వచ్చేసాం ఆల్మోస్ట్. కడప 2 తిన్నాడు తిన్నాడు,
దుత్తలూరులో చికెన్ కర్రీ పెట్టాడు, తినేశాను. వెనక కిరణ్ గాడు ఉన్నాడు, దుమ్ము లేపాడు చికెన్ కర్రీని.
అది వేరే లెవెల్లో అది.
వేరే లెవెల్లో ఎంత వేసుకుంటున్నాడు ఇంత.
ఇంత ఇంత ఇప్పుడు చూడు, రైటా?
ఎంత తిన్నాడు? అంటే
వాడు చూడరా అంటే నువ్వు ఏమన్నా చెబుతావేమో చూడరా అనుకున్నాడు.
In 100 meters, at Pylon Circle, take the third exit onto
అవునా?
yeah
Yerramakapalli Road.
అదే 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 ఆ సెంటర్
biscuit అయింది.
సో ఫ్రెండ్స్ కడప అయితే వచ్చేసాం. I love Kadapa. Kadapa Kadapa
నీ బొందరా. Kadapa municipal corporation రా.
Kadapa municipality.
Municipal corporation అదిగో అడుగు చూసుకో.
కార్పొరేషన్ కాదా కార్పొరేషన్.
ఏదో
అందుకే ప్రకారం చదువుకో మగనని చెప్పింది.
క్లీన్ కడప అంట. హాయ్ తాత, బాయ్.
ఏ గాంధీ తాత
అంతా గాని తాతున్నాడా? రే ఇట్రా, జంక్షన్ వచ్చింది.
లెఫ్ట్ Left
ఉండు నేను. left left
ఇదేనా లెఫ్ట్?
లెఫ్ట్ ఇదే
లెఫ్ట్ లెఫ్ట్. అదేంద్రా అదే అదిరా.
ఇరుక్కుపోయిందా? ఏ పంపించమంట.
600 meters, at the roundabout, take the second exit TO Kadapa, Chittoor Highway.
ఏ అచ్చి అంట. ఏడున్నాడు రే రోడ్డు మీద చూపిస్తు.
ఏపీ సెంటర్ లో ఉంది కదా.
ఎవరు తెలుసు?
ఎవరు వచ్చారు రా కడపకి? మా అత్తగారు ఇక్కడ ఉన్నారు ఇంద్ర కడపలో.
In 500 meters, at Yerramakapalli Circle, take the second exit onto Jamal
రే కొండారెడ్డి బురుజు కడపలోనే కదా?
అది Kurnool రా.
Palli,
Okay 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 okay.
Barbecue Nation. అరే బార్బిక్యూ నేషన్ ఉందిరా.
బాబీ నేషన్ అంటే
అది అదొక అన్లిమిటెడ్ ఫుడ్ అనమాట. మనం ఇంత కట్ చేస్తే ఏంటండి బార్బిక్యూ.
Restaurant రా, రెస్టారెంట్ బార్బిక్యూ.
నేను ఉంది అదేగా.
నైట్ పూట కూడా చాలా బాగుంది కడప చూడడానికి.
అది నేషన్ ఉందిరా పైన.
చూసారుగా రోడ్లు లైట్లు గీట్లు మొత్తం అసలు బాగుంది.
యా మనుషులు ఎవరు లేరు కాబట్టి నీట్గా ఉంది.
మనుషులు లేరు కాబట్టి ఇదే ఎట్లా మార్నింగ్ టైం అసలు ఎలా ఉంటుందో మనం చూడలేము,
చెప్పలేము.
Yes yes
ఎందుకంటే మనం ఉండం కాబట్టి కడపలో. మా ఫ్రెండ్ అటు రైల్వే స్టేషన్ లో దిగున్నాడు, వాడిని పిక్ చేసుకోవాలి అర్జెంట్గా.
yes yes
Is from Chennai.
లేదనుకుంటే వాడు మాకు చెక్కేస్తాడు.
yes.
అది బాగుంది కడప చూడడానికి, ఫస్ట్ టైం అయినా ఓకే.
మళ్ళీ మళ్ళీ మిడిల్లో ఒకటి వచ్చింది.
మళ్ళీ
ఇక్కడ చాలా సెంటర్లు ఉన్నాయి.
అటు వెళ్ళాలి.
చాలా జంక్షన్స్ ఉన్నాయి చూసారుగా, ఇదంతా క్రియేట్ చేశారు ఒక క్రియేటివిటీగా.
వీళ్ళంతా ఎవరు రామరులా? అటు అటు వెళ్ళాలి.
ఆడ రౌండ్
అవునా అట
రౌండ్ తిప్పి అటు వెళ్ళు.
బాగుంది. మధ్య మధ్యలో కొద్దిగా బాగున్నాయి city మధ్యలో.
Honey sweets and bakery, honey sweets and bakery.
it's nice. ఒరే అదిరా మంట, మధ్యలో మంట పెట్టాడు.
జ్యోతి అది కరెక్ట్ గా మిడ్ నైట్ ఇట్లా ఉంటది అనమాట కడపలో
ఇక్కడ రామవారి గుడి ఉంది.
అదిగో
కుక్కల హవా.
ఇది
గ్రామసింహాలు.
గ్రామ సింహాలు మాత్రం రిచ్గా ఉంటాయి పనికి.
ఇందాక వేసుకున్నా చూసారు కదా, ఇప్పుడు
అరే మరీ అంత పచ్చిగా మాట్లాడకురా చండాలంగా. వాడు క్లాక్ పెట్టి తిరుగుతున్నాడు.
అదే రేపు అటెంప్ట్ చేస్తుంది అది.
ఇద్దరికి వెళ్తున్నాయి,
రేపు అటెంప్ట్ చేస్తుందంట.
రేపు అటెంప్ట్ చేస్తున్నాయి అవన్నీ.
ఇది కడప రైల్వే స్టేషన్ దారి అనమాట.
ఎస్
కడప రైల్వే స్టేషన్కి వెళ్తున్నాం ఇప్పుడు. సో అది కూడా ఎలా ఉంటుంది ఇంకొంచెం సేపట్లో చూసేద్దాం.
యా
డెవలప్ చేశాడు మామూలు కాదు మామయ్య.
మహావీర్ సర్కిల్ బాగుంది కడప, మాకు నచ్చింది.
ఇది కడప, పులివెందుల వేరే.
లైటింగ్లు ఈటింగ్లు. ఏది టెంపుల్ అదా? అవును రా, ఒరే బాగుందిరా, మామూలుగా లేదురా. ఇందాక మిస్టేక్ జరిగింది, ఆ రూట్కి వెళ్ళుంటే లేదు, ఇంకా అటు వెళ్ళిపోయాము. ఇప్పుడు మొత్తం మినీ రైల్వే స్టేషన్ రోడ్ Kadapa railway station, Kadapa railway స్టేషన్లో వచ్చేసాం. మా వాడు ఇంకా రాలేదు లోపల నుంచి బయటికి. ఎరా వచ్చాడ్రా? ఇంకా రాలేదుగా. కడప మెరుస్తుందిగా జిల్జిల్ అని. హాయ్ చెప్పురా, ఎంత అయింది టైము? 12:30 అయింది, అటు ఇటుగా 12:20 అయింది.
20.
This is my car, మా కార్ ఇదే, ఫోర్డ్ ఫియస్టా. కార్ని తీస్తున్నాను రా. జాతీయ జెండా రపరపలాడుతుంది ఇక్కడ, బాగుంది కదా?
రపాలు ఆడేస్తారు.
రప్ప రప్ప బాగుంది కదా చూడడానికి. చూడు అశోక చక్రం కూడా క్లియర్ కనిపిస్తుంది.
బాగుంది. యా, అంటే గాలి మంచిగా వచ్చింది మనం. మంచి ఎక్కున్నాం మనం.
యాక్చువల్లీ ఇంకొద్దిగా జూమ్ లాగితే సుబ్రహ్మణ్య స్వామి కదరా, బా సూపర్గా ఉంది కదా. కడపలో రైల్వే స్టేషన్కి వెళ్ళే దారిలో సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్ సూపర్గా ఉంది. మా వాళ్ళు ఫోటోషూట్కి దిగిపోతారు, ఏదైనా చూసారంటే నచ్చిందంటే వదలరు ఇంకా. అదిగో ఈడే మెయిన్ క్యాండిడేట్ ఫోటోలకి అమ్మ మొగుడు ఈడు.
అంటే ఒకప్పుడు, ఇప్పుడు కాదు.
<laughs> ఇదిగో వాడు కూడా ఆల్రెడీ వచ్చి ఫోటో దిగి వెళ్ళిపోయాడు వాడు. అదే తీసుకొని వెళ్ళాడు. దిగండి ఫోటోలు దిగండి. రే చరణ్కి నాలుగు ఫోటోలు తీయండి రా, రేపు పెళ్లి చూపులు పంపించడానికి. రే నీ పెళ్లి చూపులకు రా, వద్దా? సరే.
అదృష్టం బాగుంటే కడపలోనే చేసుకుంటా. గాయస్ కడపలో ఉంటే చెప్పండి, బాలకి పెళ్లి చేద్దాం. Bala the most eligible bachelor.
Bala 5.5 అడుగులు అందగాడు, ఎక్కువ మాట్లాడితే. ఇదిగో వెనక 4 అడుగులు అందగాడు, అది 5 అంట, ఒప్పుకోడు. ఈ మధ్య పట్ట కూడా వస్తుంది, ఇబ్బంది లేదు.
Yes కొలుద్దామా?
తగ్గించా నిన్న యాప్స్ పెట్టా.
కొలుద్దాం. ఎస్ కొలుద్దాం. 1 2.
అది కదా
రేపు వదులుతా యూట్యూబ్లో మీ అందరికీ.
బీప్గానే అయిపోతే ఇంకేం లేదు, అంతా మస్తానే.
ఓకే, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. ఇలాంటి వీడియోల కోసం గంట ఒకటి కొట్టండి, చిన్న చిన్న గంట ఉంటుంది, గంటలు కొట్టండి బాగా.
గంట గంట ఒకటి ఉంటది, అది కొట్టండి.
అది
ఫ్లాష్ ఆపేసి ఏం కనపడిందిరా? ఫ్లాష్ ఆపేసి ఏం కనపడింది?
బైక్ లైట్లు ఉన్నాయి కదరా.
అది కాదు, నువ్వు రికార్డింగ్ స్టార్ట్ చేయకుండా నువ్వు అంట.
హాయ్ ఫ్రెండ్స్,
అరే రే వద్దురా, పరువు పోయిద్దిరా, ఆన్లైన్ రా.
ఏం కాదు ఏం కాదు కానీ
నీ మనసు చెప్పవేసిగలరానే,
అది 6వ వయసులో ఆపేశానే,
ఏంటంటే సిగలరానే,
మా అమ్మకాలం ఈ కేసు చదివేశానే,
ఓ నవ్వు నవ్వు వేసిగలరానే,
నవ్వేశానే,
నువ్వు మామ నవ్వేసిగలరానే,
పోలీసు వాళ్ళకి రజరవేశానే.
ఏమిస్తావమ్మ జిగలురానే, రాసిస్తావా నీ ఆస్తి పాస్తులు, జల్ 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 జిగలు రాజా.
జిల్ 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 జిగేలు రాజా
గాయస్ మీరందరూ నోట్ చేసిన విషయం అక్కడ చూడండి, ఫుల్ ఘాట్ రోడ్డు, చీకట్లో ఏం కనపడట్లేదు.
ఫుల్ ఘాటు చూడండి, తిరుపతి ఎక్కుతున్నట్టు ఉంది.
ఫుల్ ఘాట్ రోడ్ ఇదంతా. Lorries are break down, we are going on the strike. Zoom చేస్తే కనపడదు ఫ్యాన్స్, మీకోసం జూమ్ చేస్తాను. అదిగోండి friends, this the ghat road.
Super.
ఏ కనిపించలే శ్రీశైలం ఘాట్ దింగేది ఏ
45 kilometers.
అడుగుతుంది.
45 kilometers unlimited fun.
అది చూసేది ఘాట్ అండి. This the ghat road from the
ఇదే ఇదే వచ్చింది, పైకి వెళ్తున్నా.
వెళ్తున్నాం, పైకి వెళ్తున్నాం.
yes. Jail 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 చికెల్ రాజా.
ఇటు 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 ఇటు.
ఏహే ఉండు, నేను తీస్తున్నా కదా.
వాడు చేత తిరుగుతున్నాడు రా.
పైలట్ పైలట్ పైలట్, ఇటు తిప్పు ఇటు తిప్పు. ఒరే ఆగిపోయిందిరా, లైన్ ఆగిపోయిందిరా.
తిప్పా. రే రే రే, బండి అయిపోయింది అనుకున్నా. కొత్త తగ్గించుకోవడానికి
అది కూడా రికార్డ్ అయ్యింది, అది కూడా అయితే నోటీస్ నోట్.
బీపేసుకుంటాడులే. ఏ రాయలు పెట్టారా?
అదే రా, ఏదైనా ఆగిపోతే పెట్టడానికి రా.
రెండు రెండు వన్ బండి వన్ బండి వన్ బండి రా, ముందర తిరిగేది ఉంది రన్నింగ్.
నువ్వు తీరా, నీలో క్రియేటివ్ బయటికి తీరా వీడియోలో.
హలో వీడియో రా.
ఘాట్ రోడ్లో బండి టైర్ పోతే
వాడిని తిప్పనిరా, అరే వాడిని తిరగనిరా. రే రే రే, అరే రే అరే వాడు తిడతాడు రా, కన్ఫర్మ్గా తిడతాడు రా.
అది హెవీ హెవీ
అయిపోయింది పో, తిట్టుకుంటాడు గట్టిగా.
నువ్వు ముందు వీడియో తీస్తున్నావు లేదా చెప్పు.
మస్తాన్ మంచి రాక్ స్టార్ గా బండి తిప్పేశాడు. వెనక లారీ వాడు బీభత్సంగా వేసేసుకున్నాడు. అది మాత్రం నాకు సంబంధం లేదు.
ఈడెవడు రా?
ఆ లారీ అన్న ఈ వీడియో చూసే పని అయితే నాకేం సంబంధం లేదు. మొత్తం మస్తాన్ గాడే, మొత్తం మస్తాన్ గాడే.
మొత్తం నేనే.
Temple temple
Yes, temple on the ghat,
Anjaneya Swamy.
కడపలో ఇంత మంచి ఘాటు ఉందని తెలియదు.
ghat road లో, ఘాట్ రోడ్ లో టెంపుల్.
super సూపర్.
పైనుంచి కిందకి వచ్చేవాళ్ళు.
స్పీడ్ బ్రేకర్స్ సడన్ గా వచ్చేసి మస్తాన్ ఎక్కించేశాడు. ఇది
వద్దులే, మీకే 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 బిడ్డకేదో తెలియక జరిగిపోయింది. మీకే ఏంద్రా పోవాలా వద్దని పాపం బిడ్డ.
yes, ghat road heavy load.
అదే రోడ్ రా, సిమెంట్ రోడ్ కదా, Heavy road కదా.
కదలట్లేదు.
వాడి బండి ఆగితే ఉంటదిరా, వాడి కర్మ ఇంకా అది.
వాడి కాదు, ఇందాక టైర్ పోయింది లారీది, హెవీ లారీది.
అది పోయేది అప్ అండ్ అది డౌన్, అదేం కాదు, ఇది అప్పు.
పైకి వెళ్ళేటప్పుడే
అసలు బండి చెప్పేది ప్రాబ్లం కాదు, ఇంజిన్ ఆగిపోయింది అనుకో ఫస్ట్ గేర్ లో బండి లాగేయాలంటే ఇంత హైట్ లో అంత లోడ్ మీద
మంచి మంచి సైన్స్ పెట్టారు ఘాట్ రోడ్ లో.
నొప్పులు వస్తాయి వాడికి.
మామూలు కాదు, సలసలా ఉంటాయి, సగ్గట్లు వస్తాయి.
సెకండ్లు వస్తాయంట మస్తాన్ అంటున్నాడు.
Super super.
సరైన ప్లేస్మెంట్ లో పెట్టలేరా?
ఏందో కారు అప్పచెప్పింది రా.
ఎక్కడుంది? అరే నేను చూపించాలి కదా, అలాంటివి చూపిస్తాను రా వీడియోలో.
కారు ఉందా?
కనిపించట్లా.
పక్కన కనిపించలేదు, కనిపించలేదు పాలేది.
వీళ్ళు యారో మార్కులు డిఫరెంట్ గా పెట్టేశారు, కనిపించేస్తున్నారు యారో మార్కులు.
యాక్చువల్ ఇటు వచ్చే వాళ్ళకి అది తెలిసిద్ది, ఇటు వచ్చే వాళ్ళకి ఇది ఇంకోటి తెలిసిద్ది.
ఒకవైపే పెట్టారులేరా.
నువ్వు ఆడ చూడలే టర్నింగ్ దగ్గర.
కనిపిస్తుంది కంటి దగ్గర డిఫరెంట్ డిఫరెంట్ ఉంది.
మామూలు ఘాటు కాదు, బాగుంది, రిచ్గా ఉంది వ్యవహారం. కొద్దిగా బండి స్లో అవడానికి లేరా హెవీగా.
ఎస్, స్పీడ్ అవ్వకుండా.
ఇలా స్లో అయితే మన డబ్బులు వెనకపోతుంది బండ్లు.
ఇప్పుడు రికార్డ్ అయింది.
కిరణ్ మాట్లాడే మాటలను ఇగ్నోర్ చేయండి.
నిపుణులు చాలా చోట్ల ఉంటారు ఇప్పుడు.
ఎస్, చాలా ఎక్కువగా ఉన్నాయి ఘాట్ రోడ్లు.
చాలా ఎక్కువ వేశారు నిజంగానే అసలు,
ఎస్, మస్తాన్ మాటల్లో వినండి.
చాలా చాలా ఎక్కువ వేశారు స్పీడ్ బ్రేకర్లు. ఇది కరెక్ట్ కాదు, ఇది కరెక్ట్ కాదు చారి గారు, ఇది కరెక్ట్ కాదు.
ఎస్, చాలా ఎక్కువ, చాలా ఎక్కువ వేశారంట. ఎస్
రీజన్ ఏమై ఉండొచ్చు.
రీజన్ ఏమై ఉండొచ్చు ఇంత పెద్ద ఘాట్ రోడ్
అదే మా మామ ఉంటే ఈ పాటి సీఎం గా మాకు ఇంత బాధ ఉండేది కాదు.
ఎస్, లేస్తే మామ అంటాడు, మామ వాళ్ళు ఉపయోగం లేదంటున్నాడు.
ఘాటు మళ్ళీ రీకన్స్ట్రక్షన్ కి చాలా డేస్ పట్టిందిరా,
రవీన్
రీకన్స్ట్రక్షన్.
చాలా డేస్ పట్టింది.
మస్తాన్ ఓవర్టేక్ చేస్తున్నాడు దారుణాటి దారుణంగా, భయం వేసేస్తుంది.
రిస్క్ తీసుకోరు ఘాట్ రోడ్డుకు ఒక్కదానికి.
కావాలంటే ఈ వే నుంచి వేరే వే వేస్తారు, రెండో వైపు నుంచి ఇంకా తప్పదు.
అదే
ఇంకా మాల్కొండ 2 వే జరుగుతుందిగా.
ఓ అయిపోయింది, కార్ ఇంజిన్ అయిపోయింది గాయస్. మస్తాన్ మళ్ళీ స్టార్ట్ చేస్తున్నాడు. కమాన్ మ్యాన్, స్టార్ట్ చేయ మ్యాన్. లేకపోతే రే రే వాడు, రే రే రే.
ఏంట్రా
అయ్యా దేవుడా, అమ్మయ్యా.
ఆగరా, స్టార్ట్ అవ్వలేదు.
లారీ వాడు కొద్దిసేపు డిచ్ అయ్యాడు.
కాదు కాదు, వాడు ముందుగా మళ్ళీ కార్ అయిపోవాలా.
సోమల్ క్రస్ ఉంటా అంటే కిరణ్ గాడు అమ్మాలు పడుతున్నాడు.
ఇప్పుడు సైడ్ తీయాలి, సైడ్ తీయాలి. ఆపేలా?
ఏది వద్దు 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 వద్దు,
రే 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 ఎందుకురా వద్దురా,
ఏ ఆపదు ఆపదు బాణి
పద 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 పద.
వచ్చింది వచ్చింది.
ఏం కనిపించట్లే. సడన్ గా అమ్మాయి ఆడి నుంచి వచ్చింది అనుకున్నా. రికార్డ్ అవుతుంది కానీ.
ఇంకో నాలుగు మాటలు మాట్లాడు.
అరే ఈ వీడియో ఎవరెవరో చూస్తున్నారు మా ఫ్యామిలీలో.
ఇంకా ఇంకా అవునా, పర్లేదు.
ఈ బీప్లన్నీ పెట్టి నా కొంప ప్లీజ్ మస్తాన్.
రే రే రే, ఇగో వీడికి మాత్రం రా వీడియో పంపించేసి ఏమే
నెల ఒకసారి చరణ్ వెళ్తాడు బీబీ కాడికి,
రే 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 రా
బీప్ కొడతాడులేరా దాన్ని కూడా.
రే, ఇవన్నీ బీపులు కొట్టబో అందరూ నీ అమ్మ.
బీప్ కొడతాడే. పడుకున్నావా?
ఇంకా కమన్ రా, ఆపోతురా.
బీప్ అంటే బీబీ అని కొట్టు, బీబీ కొట్టు.
కాదు, కింద రాస్తాను రే, బీప్ వచ్చిన చోటల్లా బీబీ ఉంటుంది అని.
బీబీ
రే ఏంట్రా ఇది, సిగ్నల్స్ ఎవరో పాట పెట్టుకుంటే.
అరే ఇక్కడ ఘాట్లో ఏడొస్తాయి చరణ్. చూడు ఇండికేటర్ అయితే మరి సైడ్కి లాగాడు.
అబ్బా అమ్మ ఒక్కొట్టేసిందా
ఒక్కటి కాదు, ఎచ్చ తగిలింది అయ్యా.
ఎచ్చగా. అరే లారీని కంగారు పెట్టకు మస్తాన్.
వీడు చూడు ఎంత బాధపడుతుంది,
నీది డిస్కనెక్ట్ చేయరా చరణ్, నీది డిస్కనెక్ట్ చేయని నేను కనెక్ట్ చేస్తా.
ఓకే మ్యాన్,
ఏది మినీ బూస్ట్ కదా అది.
అదే అదే
భలే ఇబ్బంది పడతారు ఇవన్నీ.
బస్సు చూడు అటు వెళ్ళిపోతుంది.
లాగలేక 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 అబ్బా అబ్బా.
బస్సు వెయిట్ ఉండదు కదా. ఈ ఘాట్ రోడ్లోనే ఎక్కువ లారీస్ బ్రేక్ డౌన్ అవుతాయంట.
బాగా లోడ్ లాగలేక
వాడు చూడు, వాడు చూడు, వాడు చూడు, దిక్కు తెలుగునే తిప్పుతున్నాడు.
వాడికి ఊరికి అట్లా తిరుగుతాయి.
హిందీ సాంగ్లు మీకు ఇష్టం ఉందా? సరే మారుతున్నా ఏదో.
Jilani Jilani Jilani, 7 years old song పెట్టి ఇంగ్లీష్ది.
ఏ సిగ్నలే రావట్లేదురా ముంగి.
వచ్చిందా?
అటు అంతే ఉందిరా.
అంతేగా, ఎక్కి దిగుతున్నాం.
అంతేగా,
ఎక్కి దిగుతున్నాం ఎటు మొత్తం ఇంకా ఉంది అది.
ఒక కొండ నుంచి వేరే కొండకు రా అంతే.
మరి అసలు ఈ రూట్ లేనప్పుడు ఎట్ట వెళ్ళేవాళ్ళు జనాలు?
తిరిగి చుట్టూ తిరిగి వెళ్ళాలి.
మేబీ నడుచుకుంటాయేమో, లేకపోతే బాగుంటానా?
ఓకేనా?
ఏమన్నా
చరణ్ చరణ్
చూడు ఇంక దుల్లుడే
అది కూడా తీరా.
కొండలు ఇతర మధ్యలో చాలా కొండలు ఉన్నాయి, 3-4 కొండలు ఉన్నాయిరా.
ఏం పాట రే, పాట బలిపెట్టాడు వీడు.
దీంట్లో సౌండ్
జారిందమ్మా జారిందమ్మా జారిందమ్మా.
వాడు డౌన్లోడ్ చేస్తుంటాడు రా, డౌన్లోడ్ చేస్తుంటాడు.
జియో సౌండ్ ఒక్కదానిలోనే సౌండ్ తక్కువ వస్తుంది.
ఆడమే పెట్టా.
స్పాటిఫైలో సిగ్నల్ రావు.
బాగుందమ్మా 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 ఆరు నీ మొత్తం. వాడిని తిప్పనీరా, వాడిని తిప్పనీరా. రే వాడు గుద్దలో బందుకురా, అవసరమారా? వాడు చూడు, వాడు చూడు, వాడు అసలుగా కష్టపడుతున్నాడు, నిప్పులతో తిప్పుతున్నాడు.
అసలే పురుట్లో
ఎక్కే వాళ్ళకి నొప్పులు.
యా ఈడే.
వాడి ఉమ్మ వాడు చూడు ఎంత పెద్ద లారీ చేసుకెళ్తున్నాడు.
కాదు, దిగే వాళ్ళకి ఫ్రీ డెలివరీ, ఎక్కే వాళ్ళకి సితరన్
ఫ్రీ డెలివరీ ఎక్కే వాడికి
నా హలో నా బాగున్నా.
బాగున్నావు అని చెప్పు. ఎవరు ఎరుపుగానే
గుద్దలో పెడతారు.
ఏం లేదు,
ఏ ఆర్న్ పెట్టాడు, ఆర్న్ పెట్టాడు.
ఆరు కొట్టాడు రే, నువ్వు కూడా ఆరు కొట్టరా.
ఏం లేదు, స్టీరింగ్ వదిలి తెంగేస్తాను నీ మీదకి. ఓ సారీ గాయ్స్, సౌండ్ రావట్లేదు.
చాలే అమ్మా.
అయిపోయిందిలేరా.
ఘాట్ రోడ్ అయిపోయింది. We enjoyed a lot.
Ghat road అయిపోయింది.
Okay, ఒక బ్రేక్ తీసుకుందాం.
ఇక నుంచి నెక్స్ట్ స్టాప్ బ్రేక్ తర్వాత మళ్ళీ కలుద్దాం.
యా బాయ్.
బ్రేక్ ఇప్పుడే కాదు, మదనపల్లిలో. బాయ్.
అదే టీ బ్రేక్, బట్ వీడియోకి ఇప్పుడే బ్రేక్.